అందరికీ శ్రీమాత్రే నమః. శాఖాంబరి దేవి అవతారంలో ఉన్న వారాహి అమ్మని చూడండి. Hi friends, hi hi. చూడండి వారాహి అమ్మని దర్శనం చేసుకోండి. చూసారా, చక్కగా మాల వేసుకుంది. Hi hi friends, hi. అయితే నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటి అంటే, ఈ మధ్య వారాహి అమ్మ పాలు తాగుతుంది, వాటర్ తాగుతుంది అని చెప్పి కొంతమంది అయితే వీడియోస్ పెడుతున్నారు కదా. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు అసలు? అది నిజమే అనుకుంటున్నారా?
నేను దాని గురించి అయితే ఈరోజు మాట్లాడాలనుకుంటున్నా. ఇంకా లైవ్కి అయితే ఎవ్వరు రాలేదు. రండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి. అది మీరు ఏమనుకుంటున్నారు? నిజంగా అమ్మవారే తాగుతుంది అనుకుంటున్నారా, లేకుంటే అది ఫేక్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? ఇంకా రండి లైవ్కి. అయితే ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం. ఏంటి అంటే వారాహి అమ్మవారు పాలు తాగుతుందని కొంతమంది, నీళ్లు తాగుతుందని కొంతమంది వీడియోస్ చేసి వీడియోస్ అయితే పెడుతున్నారు. ఓకే, బాగుంది. అయితే దాని గురించి కొంతమంది హేతువాదులు, అంటే ఇదే భగవంతుని మీద, అదే నేను చెప్పాను కదా మొన్న, చదవక ముందు కాకరకాయ, చదివిన తర్వాత కీకరకాయ అన్నట్టు. కొంతమంది ఏంటి అంటే ఆ దేవుడి పైన వాళ్ళకి ఆ నమ్మకం ఉండదు. ఒకవేళ నమ్మకంతో ఉండి భక్తితో పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇలాంటి ఫేక్ అవన్నీ నమ్మరు. ఈ ఎక్కువ పూజలు చేసే వాళ్ళని అంటారు కదా, వాళ్ళకి ఏం పని లేదు అందుకే పూజలు చేస్తారు, ఏం పని ఉంటుంది వాళ్ళకి ఇంట్లో, ఏం పని లేక పూజలు చేసుకుంటారు అనుకుంటారు. కానీ చాగంటి గారు చెప్పినట్టు తొండమన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామితో మాట్లాడ మాట్లాడింది నిజమైనప్పుడు, సాయిబాబా కాలే అన్నంలో చేపెట్టి కలిపింది నిజమని నమ్మిన మీరు, ఇంకా ఇంకేమేమి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి కదా. ఏమంటారు, నంది నంది గురించి వీరబ్రహ్మం గారు చెప్పినట్టు సంవత్సరంకి ఒక అంగుళం పెరిగే నంది ఉన్నప్పుడు వారాహి అమ్మ పాలు తాగడంలో వింతేముంది? దాంట్లో మీకు తప్పుగా ఏం కనిపిస్తుంది? అవును. ఇప్పుడు మనం చూ మనం అద్దంలో మనం ఎలా చూసుకుంటే మన ప్రతిబింబం అలాగే కనపడుతుంది. పూజ చేసుకునే వాళ్ళు భక్తితో అమ్మను ఆరాధిస్తున్నారు కాబట్టి అమ్మ స్వీకరించింది అని చెప్పి, వాళ్ళు స్వీకరించింది అని చెప్పి కాదు, నిజంగా స్వీకరించే ఉంటుంది, స్వీకరించింది అని చెప్పి వాళ్ళు ఆ భక్తితో వాళ్ళైతే అమ్మకి సమర్పించుకుంటున్నారు. ఆ భక్తిని చూసే బుద్ధి మీ దగ్గర లేనప్పుడు అలాంటి అడ్డమైన కామెంట్లు ఎందుకు పెడతారు ప్రతి వాళ్ళకి? భగవంతుణ్ణి మంచి మనసుతో చూసే బుద్ధి కూడా మీ దగ్గర లేకపోతే ఇంకా పూజలు చేసే వాళ్ళకి ఇదే, మీరు డిస్కరేజ్ చేస్తారు బాగా వాళ్ళని. ఏంటి అస్తమాను పూజలు చేస్తుంది, ఏం పూజలు, దేవుడు అంటే పిచ్చి, భక్తి అనే దానికి పిచ్చి అని పేరు పెట్టేస్తున్నారు.
నిజంగా గ్రేట్ అండి మీరు అసలు. మీరు ఎలాగూ నమ్మరు దేవుణ్ణి, కనీసం చే పూజలు చేసుకునే వాళ్ళనైనా చేసుకొని ఇవ్వకుండా ఏం పని ఉండదు వాళ్ళకి. పిచ్చి దేవుడు అంటే పిచ్చి, అదొక బొమ్మ అని మీరు అనుకు పూజలు చేసుకునే వాళ్ళకి నిజంగా దేవుణ్ణి అందులో వాళ్ళకి అస్తమానం కనిపిస్తుంటాడు భగవంతుడు. ఇప్పుడు వారాహి అమ్మ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వారాహి అమ్మ మీకు ఒక బొమ్మలాగానే కనిపిస్తుండొచ్చు. ఎవరికైతే దేవుడు అంటే నమ్మకం లేదో, ఎవరైతే దేవుణ్ణి నమ్మరో వాళ్ళకి మాత్రమే బొమ్మలాగా కనిపిస్తుంది. ఎవరైతే నిజంగా దేవుడు అనుకుంటారో, ఎవరైతే నిజంగా భక్తి ఉంటుందో ఎవరికైతే, వాళ్ళకైతే ఖచ్చితంగా వారాహి అమ్మ కూర్చున్నట్టే కనిపిస్తుంది. అది ఎంత మంచి అలంకరణ, కొంత అంటే ఎక్కువ ఆర్భాటాలు చేసి ఎక్కువ ఎక్కువ చేసేస్తేనే అమ్మవారు ఉన్నట్టు కాదు, భక్తితో చేసుకుంటే ఎట్లనైనా అమ్మవారు ఉన్నట్టే. నేను ఎవరిని విమర్శించి చెప్పట్లేదు, కానీ నేనైతే కొన్ని కొంతమంది కొన్ని కామెంట్స్ విన్నా అట్లా, అమ్మవారు తాగడం ఏంది, అవన్నీ ఫేక్ అట్లా అని కొంతమంది అంటున్నారని. కొంతమంది దాకెందుకు, నేను ఇప్పుడు చాలా శివాలయం వీడియోలు కావచ్చు, చాలా చాగంటి వాయిస్తో వీడియోస్ పెడుతున్నా, చాలామంది లైక్ అసలు ఎంత మంచి సపోర్ట్ ఇస్తున్నారంటే, నా వీడియోకి లైక్ చేసే ప్రతి ఒక్కరికైతే చాలా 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 thanks అండి. కొంతమంది డిస్లైక్ కూడా చేస్తున్నారు. ఓకే, నేను కనుక్కుంటా దాని గురించి. దేవుడి దగ్గర కూడా మీకు అంటే నేను అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే. చూసారా, చక్కగా నా పెద్ద ఆర్భాటాలు ఏం లేకుండా నాకున్న దాంట్లో అమ్మకైతే సేమియా పాయసం చేసుకొని ప్రసాదం పెట్టుకున్నాను. కామాక్షి అమ్మ దీపం వెలిగించుకొని ఉన్న దాంట్లో ధనధాన్యాలకి ఏం లోటు ఉండొద్దని శాఖాంబరి దేవి అవతారంలో ఉంది కాబట్టి అమ్మ ఇలా నాకు తోచినట్టు నేను చేసుకున్నాను, నాకున్న దాంట్లో నేను చేసుకున్నా. ఇంకా కొన్ నేనైతే చాలా చాగంటి ప్రవచనాలు అయితే నేను చాలా వింటాను. ఆయన చెప్పే ప్రతి ఒక్కటి మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఏంటంటే తొండమాన్ చక్రవర్తి గారు మాట్లాడినప్పుడు వెంకటేశ్వర స్వామిని పొగరుతో ఇట్లా నేనైతే బంగారు తులసి దళాలు తెస్తాను, ఆ బంగ్ పొగరుతో చేసిన ఏది భగవంతుడు స్వీకరించడు. భక్తితో చేస్తే మంచినీళ్ళైనా తాగుతుంది. మన మనసులో భక్తి ఉన్నప్పుడు వారాహి అమ్మవారు ఏదైనా స్వీకరిస్తుంది. వారాహి అమ్మని ఎవరైనా, ఏ దేవుడు, ఏ భగవంతుడైనా అంతే. ఆ బుద్ధి భగవంతుడిని మంచిగా చూసే దృష్టి మీ దగ్గర లేదు.
అంత ఫేక్ చెప్తున్నాడు అని చెప్పి కామెంట్ పెడతారు. ఆయన ఆయన ఎంత అనుభవం అనుభవం గల వ్యక్తి, ఆయన అబద్ధాలు చెప్పడానికి ఏంటో. సరే అవంతా వదిలేసేయండి. ముందైతే అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ అమ్మవారు ఇట్లా కోరికలన్నీ తీర్చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంటే మీరు ఏదో కోరికలు తీర్చేయడానికి అమ్మవారిని చూడ చూడండి అని నేను చెప్పట్లే. చూస్తూ ఉంటారుగా, అస్తమానం ఏదో ఒక వీడియో స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారుగా. అట్లా ఒక పది నిమిషాలు అమ్మని చూస్తేనన్నా మీ మైండ్ సెట్ మారుతుంది. వేరే వాళ్ళ గురించి మీ దగ్గర ఉన్న బ్యాడ్ ఒపీనియన్ ఒక రెండు నిమిషాలైనా ఆ నెగిటివిటీ, మీలో ఉండే నెగిటివిటీ పోయి అమ్మని కాసేపు అట్లా చూస్తే మీకు పాజిటివిటీ ఇప్పటి నుంచైనా వస్తుంది అన్న ఒక ఉద్దేశంతో నేను అమ్మని చూపిస్తున్నా అంతే. కొంతమంది మారరు, వారాహి అమ్మ ప్రత్యక్షమైన కొంతమంది అయితే మారరు. ఉన్నది ఒకే ఒక్క జీవితం. ఒక్క జీవితంలో కనీసం మనకున్న కొంచెం టైము భక్తికి కేటాయిస్తే బాగుంటుంది. ఎప్పుడు గొడవలు, ఎవరిని ఏమందాం, ఇలాంటివేనా? అప్పుడప్పుడు భగవంతుని కూడా స్మరించుకోవాలి కదా. లైవ్లో ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. శాఖాంబరి దేవి చూస్తున్నారుగా. అసలైతే నేను మాల ఇక్కడ వేయాలనుకున్నా, కానీ అదేంటో ఆమె అక్కడ వేయించుకుంది, వేసేసా. ఎంత ముద్దుగా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియోనైతే ఒక లైక్ చేయండి. ఇంకా ఎనిమిది రోజులు గడిచిపోయింది. వారాహి అమ్మ ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంటుంది.
Bye friends, bye.